Hi my dear network leaders, leaders గమనించండి. మొన్న వీసీ అని చెప్పేసి, నిన్న డిఎల్టీ అని చెప్పేసి, ఈరోజు ఇంకో కంపెనీ అని. ఒక సిక్స్ మంత్స్ ముందు అయితే చాలా కంపెనీలు, ఉదాహరణకు తీసుకుంటే మనం వైన్ గ్రూప్ అని చెప్పేసి, ఫిలిప్స్ కంపెనీ అని చెప్పేసి, అదేవిధంగా ఫిషర్ అని చెప్పేసి, ఇలా చాలా కంపెనీలు రావడం జరిగింది. ప్రజల్ని మోసం చేయడమే వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశంగా కంపెనీలు స్టార్ట్ చేస్తున్నాయి. కానీ అదేవిధంగా చిన్న చిన్న లాభాల కోసం అని చెప్పేసి నెట్వర్క్ లీడర్స్ కూడా చాలామంది దగ్గర నుంచి వెళ్ళి ఇన్వెస్ట్ చేపిస్తున్నారు. సో ఇంకా ఎంతకాలం మనం లాస్ అవుతాం ఆలోచించాలి తప్పకుండా. ఎందుకంటే ఈరోజు చిన్న పిల్లలకు మనం చెప్తూ ఉంటాము, బయట రోడ్ల మీద ఎవరైనా చాక్లెట్ ఇస్తే తీసుకోవద్దని చెప్పి చెప్తూ ఉంటాం. ఎందుకంటే దొంగలు ఉండొచ్చు, మంచోళ్ళు ఉండొచ్చు, చెడ్డోళ్ళు ఉండొచ్చు అని చెప్పేసి. మరి చిన్న పిల్లలకు చెప్తున్న నాలెడ్జ్ మరి మనకి ఎటుపోతుంది? మన దగ్గర డైరెక్ట్గా వాళ్ళు వచ్చేసి మన అకౌంట్లో డబ్బులు తీసుకుంటా ఉన్నా కూడా మన చేతులారా మనమే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పంపిస్తూ ఉన్నాము. ఏదో చిన్న లాభాలు వస్తాయని చెప్పేసి, అంటే పదివేలు ఇస్తే లక్ష రూపాయలు అని చెప్పేసి, ఐదు వేలు ఇస్తే యాభై వేలు అని చెప్పేసి, ఇలాంటి చాలా కంపెనీలు మన ముందుకు వస్తున్నాయి. వాటికి ఆశపడి చిన్నపిల్లలు ఎలా అయితే చాక్లెట్కి ఆశపడి తీసుకుంటారో, అందులో మత్తు మందు ఉంటుందా, మంచి ఉంటుందా, చెడు ఉంటుందా, ఎదుటి వ్యక్తి గురించి తెలియకుండా తీసుకుంటున్నారో, అలానే ఈరోజు మనము ఒక నెట్వర్క్ లీడర్ అనే పేరు పెట్టుకొని మనం కూడా మన అకౌంట్లో ఉన్న డబ్బును ఇతరుల కంపెనీలకు కానీ, ఇతరులు ఎవరైతే మోసం చేసే వ్యక్తులకు కానీ మనం డబ్బు అందజేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇకనైనా ఆలోచించాలి, జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. సో ఇలా ఒకవేళ జాగ్రత్తగా మనం ఉండకపోతే సో ఇంకా ఇలాంటి కంపెనీలు ఇంకా ఇంకా పుట్టుకొస్తాయి, తెలిసి కూడా మనం నష్టాలు పోకూడదు. సో ఫ్రెండ్స్, మీరు గమనించండి, ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. నెట్వర్క్ కంపెనీ అంటే చాలా ఉత్తమమైనది. ఎందుకంటే మార్కెట్లో ఈ నెట్వర్క్ కంపెనీలో డబ్బులు సంపాదించుకునే అవకాశం చాలా ఉంది, కానీ పోగొట్టుకునే అవకాశం అంతకంటే ఎక్కువ కూడా ఉంది. ఆలోచించి తీసుకోవాలి నిర్ణయం. లైఫ్ టైం ఉండే కంపెనీ ఏదైతే ఉంటుందో ఆ లైఫ్ టైం ఉండే కంపెనీ చూజ్ చేసుకోవాలి మనం. అలాంటి కంపెనీలో మనం మనీ ఇన్వెస్ట్ చేయాలి, అలాంటి కంపెనీలో వర్క్ చేయాలి. కానీ నాన్ వర్కింగ్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో వాటిపైన మీరు పూర్తిగా నమ్మి మాత్రం ఎలాంటి వర్క్ చేయకండి. ఎందుకంటే ఏ కంపెనీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. వర్కింగ్ కంపెనీ నమ్ముకోండి, ఏదైనా వర్క్ చేస్తున్న డబ్బులు వస్తే ఊరికైనా డబ్బులు ఎవరు ఇవ్వరు. వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళి ఆస్తులు పాస్తులు అమ్ముకొని వచ్చి తీసుకొచ్చి మనకేం అమౌంట్ ఇవ్వరు. సో అలాంటప్పుడు మనం అలాంటి కంపెనీని నమ్మి చేస్తున్నామంటే చేస్తున్న మనది కూడా తప్పే. ఈ యొక్క విషయాన్ని అయితే అబ్జర్వ్ చేయాలి. కంపెనీలు ఎలాగో తప్పుడు కంపెనీలు ఉన్నాయి, మనలాంటి వాళ్ళ ఆశ చూసి, అంటే మనలాంటి వాళ్ళు ఉన్నారన్న విషయం తెలుసుకునే వాళ్ళు ఇలాంటి కంపెనీలు స్టార్ట్ చేస్తున్నారు. ఇలాంటి కంపెనీలు తీసుకుని ఎవరైనా మీ ముందుకు ఏ లీడర్ అని వచ్చినప్పుడు అడగండి, ఇలాంటి కంపెనీ పోతే మీరే మనకు మాకు తిరిగి ఇస్తారా? తిరిగి ఇవ్వలేనప్పుడు మీ కంపెనీ మీకే నమ్మకం లేనప్పుడు ఇలాంటి కంపెనీలు మా వారికి ఎందుకు తీసుకొస్తున్నారు? ఇక్కడ నుంచి వెళ్ళి ఇలాంటి కంపెనీలు తీసుకురావద్దని మనమే బుద్ధి చెప్పాలి. కానీ అలా బుద్ధి చెప్పాల్సిన మనమే మనం ఏం చేస్తున్నామంటే, సో ఇలాంటి కంపెనీలు ఉంటే చెప్పండి, నాన్ వర్కింగ్ ఉంటే కంపెనీ ఉంటే చెప్పండి, పని చేయకుండా డబ్బులు వచ్చేది ఉంటే చెప్పండి అంటే మన ఆలోచనలో కూడా పుక్కానికి డబ్బులు వస్తే తీసుకుందాం అని చెప్పేసి మన ఆలోచనలో కూడా ఉంది. అలానే కంపెనీలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఆలోచించాల్సిన విషయం ఇది చిన్న విషయం కాదు, రూపాయి రెండు రూపాయలు కాదు. కొంతమంది జీవితాలు మొత్తం పాడవుతున్నాయి. కొంతమంది అయితే ఇల్లు జాగాలు అమ్ముకొని తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు. కొంతమంది బండ్లు ఉంటే తీసుకొచ్చి ఇన్వెస్ట్ అంటే అమ్మి తీసుకొస్తున్నారు, కుదబెట్టి తీసుకొస్తున్నారు, బంగారం కూడా అక్కడిక్కడ పెట్టి తీసుకొస్తున్నారు. ఇది లైఫ్ కు సంబంధించిన విషయం ఫ్రెండ్స్. ఏదైనా రూపాయి రెండు రూపాయలు కాదు, మనకు అది చిన్న అమౌంట్ అనిపించినా కూడా కొన్ని వందల వేల లక్షల మంది ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నారు కనుక కొన్ని వేల కోట్ల డబ్బు కూడా మనది వేస్ట్ అయిపోతుంది. ఆలోచించండి, నిర్ణయం తీసుకోండి. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్న కంపెనీలు ఎవరన్నా మీకు చెప్పుంటే వాళ్ళకి సంబంధించిన సో ఏదైనా విషయాలు మీరు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇవ్వండి, నా నెంబర్ ఇస్తున్నాను. మీరు నా నెంబర్కి మీరు లాస్ అయిన కంపెనీలు ఏమంటే మన ఆ కంపెనీల గురించి మీరు నాకు మెసేజ్ రూపంలో కానీ వాట్సాప్లో కానీ కాల్ ద్వారా కానీ మీరు చెప్పండి. వాటి గురించి మనం వీడియోలు చేద్దాము. ఫ్రెండ్స్, ఒకటి లైఫ్ టైం ఉండే కంపెనీలు చేయండి, అది కూడా జెన్యున్గా ఉండే కంపెనీలు చేయండి. పని చేయకుండా డబ్బులు వచ్చే కంపెనీలు అంటే ఏమి లేవు. పని చేయకుండా ఎవరు రూపాయి మనకు తీసి తీసుకొచ్చి ఇచ్చేవాడు ఎవరు లేడు. ఆలోచించండి ఫ్రెండ్స్. ఉంటాను, అందరికీ ఆల్ the best. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాము, ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. తప్పకుండా మీరు మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే ఇది మనలాంటి వాళ్ళ కోసం స్టార్ట్ చేసిన ఛానల్ అండి, గుర్తుపెట్టుకోండి. సో మనం డెవలప్ కావాలంటే మన ఛానల్ కూడా డెవలప్ కావాలి. ఇది మీది, నాది, మనందరిది. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళొకసారి చెప్తున్నాను, మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, అందరికి ఆల్ the best.